నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రదీప్ వజ్జా. నేను భాస్కర హాస్పిటల్లో మా షాపూర్ అండ్ గండిమైసమ్మలో చేస్తున్నాను అండి యాజ్ ఎ మెడికల్ డైరెక్టర్. మన టాపిక్ ఏంటి అంటే ఇప్పుడు Alopecia, which is nothing but hair loss. అసలు జుట్టు అన్నది వెరీ ఇంపార్టెంట్. చాలామంది ఆ జుట్టు పోవడం వల్ల కొంతమంది యాంగ్జైటీకి, డిప్రెషన్కి గురవుతూ ఉంటారన్నమాట. మెయిన్గా అమ్మాయిలే కాదు, అబ్బాయిల్లో కూడా చాలామంది ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది జుట్టు పోవడం వల్ల. కానీ జుట్టు పోవడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎందువల్ల జుట్టు పోతుంది, దానికి ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అన్నది మనం తెలుసుకుందాం. దీనికంటే ముందు అసలు జుట్టు పోవడం అనేది కామనా కాదా అన్నది తెలుసుకుందాం. బాయ్స్లో అయితే వెరీ కామన్. ఎందుకు అంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల చాలామందికి బట్టతల వస్తూ ఉంటుంది అనమాట. బాయ్స్లో చాలా కామన్ కంపేర్డ్ విత్ గర్ల్. గర్ల్స్కి కూడా పోతూ ఉంటుంది, కాకపోతే we can వాళ్ళది మనం రీకవర్ చేయొచ్చు. కానీ జెంట్స్లో అయితే మాత్రం ఖచ్చితంగా మనకి బాల్డ్నెస్ అనేది వెరీ కామన్ అనమాట. వాళ్ళకి మనం ట్రీట్మెంట్ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ ఉంది. కానీ ఏ రకమైన కాజ్ అనేది మనం కనిపెట్టాలండి, దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు, ట్రీట్మెంట్ అయితే మాత్రం నూటికి నూరు శాతం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్, అసలు జుట్టు ఊడిపోవడానికి గల కారణాలు ఏంటి? వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఆండ్రోజెనిక్ Alopecia అన్నది వెరీ కామన్ అనమాట. అంటే ఆండ్రోజెనిక్ Alopecia అంటే ఏంటి అంటే మగవాళ్ళలో దీన్ని వేరే విధంగా ఏమంటారంటే మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటాం. మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే మగవాళ్ళలో టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ ఎక్కువ అవ్వడం వల్ల హీట్కి మనకి ఊడిపోతూ ఉంటుందన్నమాట. దాన్నే ఆండ్రోజెనిక్ Alopecia అంటాం, లేదా మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటాం. సో మనం దీనికి పర్మనెంట్గా కొంతవరకు అంటే ఒక twenty five years twenty eight years వరకు మనం దాన్ని కవర్ చేయగలం తప్ప లైఫ్ లాంగ్ దాన్ని కంప్లీట్గా మనం ఆపడం అన్నది జరగదు. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ప్రిఫర్ చేస్తాం. కానీ మనం ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఊడిపోయే జుట్టు అంటే బట్టతల వస్తుంది కదా, అది మనం ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం దాన్ని ట్యాబ్లెట్స్ ద్వారా కానీ కొన్ని టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ద్వారా కానీ ఆపగలం. కానీ పర్మనెంట్గా అంటే ఆల్రెడీ ఫ్యామిలీలో మన ఫాదర్కి ఉంది, మదర్ వాళ్ళ ఫాదర్కి ఉంది అంటే అది వంశపారంపరంగా వచ్చేది కాబట్టి, అంటే ఇప్పుడు మనకి మనం ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి గడ్డాలు ఎలా వస్తాయి, మీసాలు ఎలా వస్తాయి, అలాగే వీళ్ళ వీళ్ళ వంశంలో ఖచ్చితంగా బట్టతల అనేది కూడా ఖచ్చితంగా రావాల్సిందే, వస్తుంది కూడా. కాకపోతే దాన్ని డిపెండ్స్, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ట్రీట్మెంట్ ఇచ్చే ముందు అది ఏ రకమైన హెయిర్ లాస్ అన్నది తెలుసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే టెంపరరీ హెయిర్ లాస్ అంటాం. అంటే లైక్ థైరాయిడ్ వల్ల కానీ, సరిగా న్యూట్రిషన్ ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల కానీ, వీటి వల్ల వచ్చే హెయిర్ లాస్ని టెంపరీ హెయిర్ లాస్ అంటాం, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ. దీనికి మనం ట్రీట్మెంట్ ఏమిస్తాము అంటే extend hair, multivitamins, folic acid, లేదా థైరాయిడ్ ఎక్కువ ఉంటే థైరాయిడ్ కంట్రోల్ చేయడానికి ఈ ఈ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది. ఆ హెయిర్ లాస్ అనేది మనకు కంట్రోల్ అయిపోతుంది. అవసరమైతే మింటాప్ సొల్యూషన్ ఇస్తాం, మినాక్సిడిల్ సొల్యూషన్. అదేంటంటే మనకి పోర్స్ ఓపెన్ చేసి దాని నుంచి హెయిర్ రావడానికి ఉపయోగపడుతుంది. ఈ ఇది టెంపరీ హెయిర్ లాస్. అదే పర్మనెంట్ హెయిర్ లాస్ అంటే ఏజ్ చెప్పే కదండి, ఏజ్ అన్నది మనం ఫార్టీ, ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్ అలా ఏజ్ పెరుగుతున్న కొద్దీ కూడా హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. As most common hair loss permanent hair loss అంటే బట్టతల, అంటే వంశపారంపర్యంగా వచ్చింది, హెరిడిటరీ అంటాం కదా, అదే మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అని కూడా అంటాం. అది వెరీ కామన్. దీనికి మనం ఒక పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయొచ్చు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలకు మనం బట్టతల స్టార్ట్ అవుతుంది అంటే ముప్పై ఐదు సంవత్సరాల వరకు మనం అది ఎక్స్టెండ్ చేయొచ్చు, బా జుట్టు ఊడిపోకుండా మనం ఎక్స్టెండ్ చేయొచ్చు. అప్పుడు ఏం చేస్తాము, వాళ్ళకి ఫినపీషియా అని చెప్పి అంటాం. అంటే వాళ్ళ బాడీలో హీట్ తగ్గడానికి, టెస్టోస్టెరోన్ అంటే మగ హార్మోన్స్ తగ్గడానికి ఫినపీషియా, డ్యూమన్ అండ్ డ్యూటస్టరైడ్స్, ఫినస్ట్రైడ్, డ్యూటస్ట్రైడ్ అని చెప్పి కొన్ని ఉంటాయి, అవి ఇస్తాం అన్నమాట. అవి ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే హెయిర్ లాస్ అంతా, దాంతోపాటు మనం మినాక్సిడిల్ మినాక్సిడిల్ ఫినస్ట్రైడ్ కాంబినేషన్లో తలకి సొల్యూషన్ సొల్యూషన్స్ ఉంటాయి. మింటాప్ ఫైవ్ పర్సెంట్ మగవాళ్ళు, ఆడవాళ్ళు అయితే మింటాప్ టూ పర్సెంట్ అవి ఇస్తామన్నమాట. ఇవి ఇచ్చి మనం వాళ్ళని ఒక టెన్ ఇయర్స్ హోల్డ్ చేయొచ్చు, జుట్టు జుట్టు అనేది రాలకుండా. టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం ప్రొసీజర్స్ ఉంటాయి, పిఆర్పి అంట, ప్లాస్మా రీప్లేస్మెంట్ ప్రొసీజర్ కానీ, లేదా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కానీ చేయించుకోవాల్సి ఉంటుంది. హెయిర్ ట్రాన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు మొత్తం కంప్లీట్గా హెయిర్ ట్రాన్స్ప్లాంట్, నాకు అసలు ఒక్క హెయిర్ కూడా లేదు, కంప్లీట్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్. ఎందుకంటే నాకు అంత మెయింటైన్ చేసేంత టైం ఉండదు కాబట్టి నేను హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాల్సి వచ్చింది. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ మీకు అసలు అది కూడా మనం డిస్కస్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో, అసలు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఎలా చేస్తారు ఏంటి అన్నది. అండ్ ఆల్సో ఈ హెయిర్ అన్నది మినిమం ట్వంటీ టు థర్టీ ఇయర్స్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఉంటుంది. నార్మల్, దీనికి మెయింటెనెన్స్ ఉండదు, ఆయిల్ పెట్టుకోవచ్చు, హెయిర్ కట్ చేసుకోవచ్చు, అది గ్రో అవుతూనే ఉంటుంది life long. So hair transplant కూడా వెరీ గుడ్ ఆప్షన్. అంటే బట్టతలు ఉండే వాళ్ళకి, మెయింటైన్ చేయడం కష్టం అనే వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కూడా ఈ ఈ రోజుల్లో చాలా తక్కువ రేట్లకే అయిపోతుంది. మా హాస్పిటల్లో కూడా మేము అసలు it's a very reasonable price, అంటే అది అసలు ఆరు గంటలు చేసినా కూడా చాలా ఈజీగా తక్కువ రేటుకి అయిపోతుంది. ఈ ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ వల్ల కూడా అయ్యే అవకాశం ఉంది. ఇవి కాకుండా వేరే ప్రాబ్లమ్స్ లైక్ హార్మోనల్ చేంజెస్ అంట. హార్మోనల్ చేంజెస్ అంటే ప్రెగ్నెన్సీ తర్వాత ఐరన్ తక్కువ అవడం, లేదా బేబీ పుట్టాక ఫోలిక్ యాసిడ్ తక్కువ అవడం వల్ల కూడా మనకి హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళకి ఏం లేదు, ఫోలిక్ యాసిడ్, ఐరన్ ట్యాబ్లెట్ లేదా multivitamins, hair plus extend hair tablets ఇలాంటివి పెడితే సరిపోతుంది. హార్మోన్లు అంటే ఏదైనా అవ్వచ్చు, పీసీఓడి, థైరాయిడ్ అవి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం హెయిర్ లాస్కి మెయిన్గా ట్రీట్మెంట్ డిపెండ్స్ అనమాట, వాళ్ళ కాజ్ బట్టి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి తప్ప మనం అందరికీ ఒకటే విధంగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వకూడదు. వాళ్ళకి కొన్ని కొన్ని రకమైన టెస్ట్స్ ఉంటాయి, లైక్ స్ట్రెస్ టెస్ట్ అంటాం. అంటే కొంతమందికి స్ట్రెస్ వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది అనమాట. దానికి ఫాలిక్యులర్ స్ట్రెస్ టెస్ట్ కానీ, టెస్టోస్టెరాన్, ఈస్ట్రోజన్, కొన్ని టైప్ ఆఫ్ హార్మోన్స్ టెస్ట్ చేసుకుంటాం, సిబిపి, ఫోలిక్ యాసిడ్ ఇలాంటి బ్లడ్ టెస్టులు చేసుకొని ఏదైతే మనకి ప్రాబ్లం ఉందో దాన్ని కరెక్ట్ చేసుకోవడం వల్ల కూడా హెయిర్ లాస్ అన్నది మనం అదుపులోకి తెచ్చుకోవచ్చు. దీనికి ట్రీట్మెంట్ అన్నది ఏంటి? ట్రీట్మెంట్ అన్నది డాక్టర్ అనే వాడు ఎగ్జామిన్ చేసుకుని డయాగ్నోసిస్ అంటే అది ఏ రకమైన హెయిర్ లాసో తెలుసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ పెడతారు. మామూలుగా బేసిక్గా మెడికల్ ట్రీట్మెంట్ అందరూ ఇచ్చేది ఏంటంటే లైక్ మీకు చెప్పాను కదా, folli hair, hair plus, extend hair అని చెప్పి ట్యాబ్లెట్స్, ఇవి మల్టీవిటమిన్స్ ఎవరైనా వేసుకోవచ్చు. There will be no side effects అనమాట. అంటే ఈవెన్ అదొక విటమిన్ అనుకోండి, వితౌట్ ప్రిస్క్రిప్షన్ కూడా మీరు తీసుకోవచ్చు అది మల్టీవిటమిన్స్. వీటి వల్ల ఇవి జనరల్గా తీసుకుంటాం. కొన్ని కొన్నిసార్లు లైక్ ఫినపేషియా అంటాం, లైక్ మగవాళ్ళలో ఫినపేషియా డ్యూమన్ అంటాం, అంటే ఫినస్ట్రైడ్, డ్యూటెస్ట్రైడ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. వీటి వల్ల కూడా హార్మోన్స్ తగ్గి హీట్ తగ్గి హెయిర్ లాస్ అనేది ప్రివెంట్ చేయొచ్చు. ఇంకోటి ఓన్లీ వన్ సొల్యూషన్ అనమాట. సొల్యూషన్ అంటే మనకి తలకు రాసుకున్న ఆయిల్ మినాక్సిడిల్. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా బ్రాండ్ మారొచ్చు కానీ ఆయిల్ మాత్రం అదే ఇస్తారు. అది తప్ప వేరే ట్రీట్మెంట్ హెయిర్కి అంటూ లేదు. అండ్ ఏది కూడా క్లినికల్గా ప్రూవ్ అవ్వలేదు. కానీ మినాక్సిడిల్ అనేది ప్రూవ్ అయింది. కానీ ఇదేంటంటే రెగ్యులర్గా పెట్టుకోవాలి, ఒకటేసారి మానేయొద్దు. మానేయాలన్నా దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఇప్పుడు మినాక్సిడిల్ అనేది మానేయాలనుకుంటే హెయిర్కి పె పెట్టుకుంటాం కదండి, ఓన్లీ టూ ఎంఎల్ఏ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు. అది మళ్ళీ చేతులు మనం కడుక్కోకుండా ఫేస్కి రాసుకోవడం ఇలాంటివి, దానివల్ల ఫేస్ మీద కానీ, అంటే లేడీస్లో ప్రాబ్లం, ఫేస్ మీద కానీ హెయిర్ హెయిర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అదొక జాగ్రత్త తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే సడన్గా ఆపేయద్దు. అంటే ఇది ఆపేయాలనుకున్నా కూడా ఫస్ట్ త్రీ డే ఒక త్రీ డేస్కి ఒకసారి పెట్టుకోవాలి, తర్వాత వన్ వీక్కి ఒకసారి, తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, తర్వాత వన్ మంత్కి ఒకసారి, అలా కంప్లీట్గా ఆపేసేయాలి తప్ప ఒకటేసారి వాడేసి ఆపేయద్దు. ఇది ఇంకోటి ఏంటంటే మినిమం త్రీ మంత్స్ యూజ్ చేస్తే మీకు రిజల్ట్ ఉంటుంది ఉంటుంది మినాక్సిడిల్ అనేది. ఫైవ్ అంటే బాయ్స్ అయితే ఫైవ్ పర్సెంట్, గర్ల్స్ అయితే two point five percent, two percent పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మినాక్సిడిల్ ఈ ఈ మెడికల్ మేనేజ్మెంట్ ఇదే అండి ట్రీట్మెంట్. ఇది కాకుండా దీనికి హయ్యర్గా వెళ్ళాలి అనుకుంటే పిఆర్పి అంటాం, అంటే ప్లాస్మా రీప్లేస్మెంట్ ప్రొసీజర్. మన బ్లడ్ తీసుకొని ఒక టెన్ ఎంఎల్ ఆఫ్ బ్లడ్ తీసుకొని అది two thousand revolutions per minute మనం సెంట్రిఫికేషన్ మెషిన్లో పెడితే సీరం అనేది సెపరేట్ అవుతుందండి. వైట్ కలర్ సీరం వస్తుంది బ్లడ్లో. అది మనం సెపరేట్ తీసుకొని దానిలో గ్రోత్ ఫ్యాక్టర్స్ కానీ లేదా ఏమంటారు బయోటిన్ కానీ ఇవన్నీ స్టెమ్ సెల్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి మన తలలో ఇస్తామన్నమాట. అదేంటంటే ఫిఫ్టీ ఇది చాలా బాగా పనిచేస్తుంది, కానీ హెరిడిటరీ ఉండొద్దు. అంటే వంశపారంపరంగా వచ్చిన బట్టతల లేకపోతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఏం చేస్తాము అంటే మనకి ఈ ఇన్సులిన్ చిన్న సిరెంజెస్ తీసుకొని తలకి లోకల్ టాపికల్ అనస్థీషియా అంటే లోకల్ అనస్థీషియా క్రీమ్ ఒకటి రాసి మొత్తం తలకిచ్చుకుంటాం. ఇది ఎలా అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి త్రీ మంత్స్ కోర్స్, అంటే మొత్తం నాలుగు సిట్టింగ్స్ ఆరు సిట్టింగ్స్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే మీకు ఇక్కడ ఇండికేషన్ ఉంది, అది ఏంటి అంటే వంశపారంపరంగా వచ్చిన బట్టతల కాకూడదు. లేడీస్కి అయితే బాగా పనిచేస్తుంది పిఆర్పి విత్ గ్రోత్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు చాలామంది హీరోయిన్స్ కానీ వీళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఎందుకు ఎందుకంటే వాళ్ళకి హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక మనిషి, సో వాళ్ళందరూ కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇది కాకుండా ఇప్పుడు మనం next procedure hair transplant. Hair transplant అన్నది hundred percent successful, hundred percent safe and hundred percent guarantee. అంటే ఫెయిల్యూర్ అనేదే ఉండదు. ఇది ఎవరికైనా చేయొచ్చు. బట్ స్టిల్ ఏంటి అంటే ఇట్స్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మినిమం సిక్స్ అవర్స్ పడుతుంది. దీనిలో రెండు టెక్నిక్స్ ఉంటాయి, F U E, F U T. F U E follicle under extraction, fall follicular under transplant. అంటే ముందు ముందుగా అయితే ఏం చేసేవాళ్ళంటే ఇక్కడ నుంచి కట్ చేసి స్ట్రిప్ అంటే ఒక మొత్తం ఒక స్ట్రిప్ తీసేసి ఆ స్ట్రిప్ని వెంట్రుకలన్నీ సెపరేట్ చేసి ఫ్రంట్ పెట్టేవాళ్ళు. ఒకప్పుడు చేసే ప్రొసీజర్ అది. ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు మా దగ్గర వెరీ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉన్నాయి, లైక్ రోబోటిక్ సిస్టమ్. అది డైరెక్ట్గా ఒక మెషిన్ పెడతాం, ఆ ఫాలికల్ని మొత్తం తీసేస్తుంది. ఆ తీసిన ఫాలికల్ ఫ్రంట్ మనం చిన్నగా హోల్ చేసి మొక్క నాటినట్టు నాటేసేయడం అంతే. It will be permanent. ఇప్పుడు మనకి వెనక హెయిర్ ఎట్లా లైఫ్ లాంగ్ పోదో ముందు హెయిర్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే దీనికి టెస్ట్ టెస్టోస్టెరాన్ రెసిస్టెన్స్ ఉంటుంది. అంటే టెస్టోస్టెరాన్ హార్మోన్ వల్ల కానీ వేడి వల్ల కానీ వెనక హెయిర్ అనేది పోదు. అందుకే మేము ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి తీసి ముందుకు పెట్టుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇక్కడ five thousand follicles back side నుంచి తీసుకొని ఫ్రంట్ ఇది మొత్తం ఈ ఫ్రంటల్ హాస్పిటల్ ఈ మొత్తం ఏరియా కవర్ చేసుకున్నారు. సో మనకి ఇది వెరీ అంటే ఇప్పుడు ఉన్న అడ్వాన్స్డ్ టెక్నిక్స్తో మనం చేస్తున్నాం. అండ్ ఆల్సో మీకు చెప్పాం కదా ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ కానీ లేదా లైఫ్ థ్రెటనింగ్, ఎందుకంటే మనం ఏం బా మనిషిని మొత్తం మత్తిచ్చి చేయము, ఓన్లీ లోకల్ అనస్థీషియా చేస్తాం. సో ఎటువంటి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు అంటే ఏంటి అంటే ట్రాన్స్ప్లాంట్ సర్జరీ చేశాక కొంచెం ఇది డ్రై అవ్వకుండా కొంచెం నార్మల్ సెలైన్ స్ప్రే చేసుకోవడం కానీ, ఒక వన్ వీక్ పాటు దీనికి క్యాప్ పెట్టుకోకుండా కొంచెం సర్జికల్ మాస్క్ వేసుకొని అలా కొన్ని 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 జాగ్రత్తలు ఉన్నాయి. అవి తీసుకొని తర్వాత ట్రాన్స్ప్లాంట్ అయిపోయిన ఏడు రోజుల తర్వాత మనం జిమ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, ఈవెన్ తల స్నానం కూడా చేసుకోవచ్చు. లైక్ మైల్డ్ షాంపూస్ ఉంటాయి కదా, జాన్సన్ బేబీ షాంపూస్ కానీ హిమాలయ బేబీ షాంపూస్ కానీ ఇలాంటివి యూజ్ చేసుకొని స్నానం కూడా చేయొచ్చు. సో డిపెండ్స్, ఆ కండిషన్ బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది. Thank you.